విశ్రాంతిలో ప్రవేశించారా? ప్రవేశించిన వాళ్ళు ఉన్నారా? ప్రవేశింపలేని వారు కూడా ఉన్నారు. ఇశ్రాయేలు ప్రజలకి మోషే ద్వారా ఇచ్చిన మాట, వాళ్ళు చాలామంది ఆ విశ్రాంతిలో ప్రవేశింపలేకపోయారు. ఎందుకంటే వాళ్ళు మనసు మార్చుకోలేదు, స్వభావం మార్చుకోలేదు. ఎంత చెప్పినప్పటికీ దేవుడు మోషేని ఏర్పాటు చేసుకున్నాడు. మోషేతో ఇలా చెప్పరా బాబు అన్నాడు. కానీ వాళ్ళు ఏం చేశారు? అబ్బా మాకు ఐగుప్తే జ్ఞాపకం వస్తుంది, మాకు ఆ కీరకాయలు దుంపలు అక్కడ కోళ్ళు మేసేవాళ్ళము, ఈ అడవిలో తీసుకొచ్చావు, ఇక్కడ మాకు ఏమీ లేదు అంటే ఉండేవారు మోషేని. అందుకని దేవుడికి ఏమొచ్చింది? వాళ్ళ మీద విరక్తి వచ్చింది. విరక్తి వచ్చి, ఒరే బాబు మోషే, 40 లక్షల జనాంగాన్ని నువ్వు నడిపించావు కదా ఐగుప్తు దేశం నుంచి, ఇద్దరే వెళ్తారా బాబు, కాలేబు యెహోషువే చేరుకుంటారా, వీళ్ళందరూ వెళ్ళరా బాబు అన్నాడు. అబ్బాయి అలా అనొద్దు ప్రభా, అలా అనొద్దు నువ్వు, ఈ జనులందరినీ ఐగుప్తు దేశంలో తీసుకొచ్చి ఈ అరణ్యంలో చంపేశాడు యెహోవా దేవుడు అని నిన్ను దూషిస్తారు బాబు, అలా జరగనక్కర్లేదు, అలా జరగనక్కర్లేదు, అలా జరగనక్కర్లేదని పాస్టర్ గారు మొత్తుకునేవాడు. మొత్తుకుంటే ఆ ప్రజలు ఏం చేశారు? దేవుడు ఎలా చెప్పాడో అలాగే చేశారు. వాళ్ళ మనసు మార్చుకోలేదు, వాళ్ళ స్వభావం మార్చుకోలేదు, దేవుడికి విధేయులు అవ్వలేదు, దేవుడి మాట వాళ్ళు అర్థం చేసుకోలేదు. 40 లక్షల జనాంగం అక్కడ, ఇద్దరు ఎక్కడ? 40 లక్షల జనాంగంలోని ఇద్దరే వెళ్ళారంట. వాళ్ళు చేరుకున్నారు. అంటే వాగ్దాన దేశం. ఇప్పుడు వాగ్దాన దేశం గురించే కదా చదివారు మీరు. దేవుడు వాగ్దానం చేసిన దేశం ఎవరు వెళ్ళారు? ఇద్దరు వెళ్ళారంట. ఈ ఇద్దరు ఎలా సేవించారంట దేవుణ్ణి? యెహోషువ కాలేబు నిండు మనసుతో నన్ను సేవించారు కాబట్టి వాళ్ళిద్దరే వెళ్తారు. వీళ్ళ దగ్గర ఏమి లేదు, వీళ్ళ దగ్గర నిండు మనసు అంటే ఏంటో తెలియదు వీళ్ళకే. విశ్వాసంలో సంపూర్ణత అంటే ఏంటో తెలీదు, ఆత్మలో పరిపూర్ణత అంటే ఏమిటో తెలీదు, వీళ్ళు అసలు గ్రహించరు, నువ్వు ఎంత మొత్తుకున్నానే అని మోషేతోటి దేవుడు చెప్తా, అలా అనొద్దు ప్రభా, అలా అనొద్దు ప్రభా, అలా అనొద్దు ప్రభా అంటే లాస్ట్కి ఎవరు వెళ్ళారు? ఆ ఇద్దరే వెళ్ళారు, మోషే కూడా వెళ్ళలేదు. మోషే ఎందుకు వెళ్ళలేదు మరి? ఇప్పుడు మోషేని దేవుడు పిలుచుకున్నాడు కదా. 40 రాత్రులు 40 పగళ్ళు సీనాయి పర్వతం మీద ప్రభువుతో గడిపినాడు, ప్రభుతో మాట్లాడినాడు. మళ్ళీ ఇంకోసారి ఇంకో 40 రాత్రులు 40 పగళ్ళు, అలాగే 80 రోజులు మంచినీళ్ళు దేవుడితో గడిపితే అతనికి లోకం కాపాడలేదంట, మంచినీళ్ళు కాపాడలేదంట, దప్పికన్నదే లేదంట, ఆకలి అన్నదే లేదంట, అసలు ఆ భార్య బిడ్డలు అన్నదే జ్ఞాపకం రాలేదంట. లోకాన్ని మర్చిపోయాడు. లోకాన్ని మర్చిపోయినాడు. అంతా కూడా మోషేని ఏర్పాటు చేసుకుని అంత చేయించిన దేవుడు, ప్రత్యక్షపు గుడారం కట్టించిన దేవుడు, ఇవన్నీ చేసిన తర్వాత మోషే కూడా నాయన నువ్వు కూడా వెళ్ళవనేసాడంట. ఎందుకు దేవుడు మోషేని వెళ్ళలేవని చెప్పాడో చెప్పాలి మీరు. ఆయనతో గడిపాడు కదా, ఆయన ఏం చెప్తా చేసాడు కదా, ఆయన అన్నీ చేసాడు కదా మోషే. మరి ఎందుకు మోషే కూడా ఎందుకు వెళ్ళలేదు? ఈ కొండెక్కి అదిగో అదిగో కాపరం చూసావా, పాలతేనెలు ప్రవహించే దేశం, పరలోకపట్నం, అదిగో కొండెక్కి చూడంతే అంతే. ఇలా కొండెక్కి చూసాడంతే పడిపోయి చనిపోయాడు. ఎందుకు వెళ్ళలేదు చెప్పండి? మోషే కూడా ఎందుకు వెళ్ళలేదు? ఉన్న ప్రజలందరూ ఏం చేశారంటే తందాన తానా తానాన తానా మోషే వెనకాల ఏం చేశారు? వాళ్ళ తందాన వాళ్ళదే, మోసేడు మోసేదే, వెళ్ళలేదు. 40 లక్షల జనాంగం ఎలా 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 చచ్చిపోయాడో మీరు ఇశ్రాయేలీయులు ఏడ్చి చదివి ఎన్ని విధాలుగా రాలిపోయారో అరణ్యంలోని మీరు వచ్చే ఆదివారం చెప్పాలి. మీరందరూ కూడా బైబిల్ పండితులే. ఎప్పుడు ఎలా చచ్చిపోయారు, ఎప్పుడు ఎంతమంది చచ్చిపోయారు, ఎలా చచ్చిపోయారు, పాములు కరిచి ఎంతమంది చచ్చిపోయారు, తెగులు వచ్చి ఎంతమంది చచ్చిపోయారు, 40 లక్షల జనాంగం ఎన్నిసార్లు చచ్చిపోయారు. అది మీరు బైబిల్ బాగా చదివి కాగితం మీద రాసుకుని మీరు చెప్పాలి. లాస్ట్కి మిగిలిన వాళ్ళు ఇద్దరు వెళ్ళారు. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకని మీరు ఏం చదివారు 4వ అధ్యాయం అంటే, వారు వినిన వారితో నిలిచి ఉండ విశ్వాసము గలవారు అవి లేరు కాబట్టి ఆ విశ్రాంతిలో ప్రవేశించలేదు. అలా చదివారు కదా. వినిన వారు విశ్వాసము గల వారితో కలిసి ఉండలేరు కనుక అలా అరణ్యంలో రాలిపోయారు.
మరి మనం కొద్దిమందే కదా, మనం కొద్దిమందే కదా, మనం కొద్దిమందిని విశ్వాసముతో విన్నవారు ఎంతమంది, ఆ వినిన వారితో కలిసి ఉన్నవాళ్ళు ఎంతమంది? మన గురించే బైబిల్లో రాయించారు. ఎందుకు రాయించారంట? పాత నిబంధన ఎందుకు రాయించారంట? కొత్త నిబంధన భక్తులకి యుగాంతమందున్న మనకి బుద్ధి నేర్పించటానికి అవన్నీ దృష్టాంతరములుగా రాయబడెను అని కొరింథీ పత్రికలో పౌలు చెప్తాడు. మన గురికే వాళ్ళు ఏం చేశారు, అలాగే వెళ్ళలేకపోయారు. వీళ్ళు ఏం చేశారు, వెళ్ళారు. మనం పడిపోయిన వాళ్ళని, చనిపోయిన వాళ్ళని మనం వెంబడించాలా, లేకపోతే వాగ్దాన దేశం వెళ్ళినోళ్ళని వెంబడించాలా? మనం వెళ్ళినోళ్ళతో కలిసి ఉండాలా? మనం అరణ్యంలో రాలిపోయిన వాళ్ళతో కలిసి ఉండాలా మనం? అది ప్రతి ఒక్కరి తీర్మానంలో ఉండాలి. వాగ్దానం చేశాడు మనకు కూడా దేవుడు, వాగ్దానం చేశాడు కదా. వాగ్దానం చేసిన కాడించే కదా మనం యేసయ్య ఎందుకు వస్తాడు ఇప్పుడు? ఆ వాగ్దాన దేశంలోని ఈ వధువు సంఘాన్ని తీసుకెళ్ళిపోయి యెరూషలేములో దాచేస్తాడు 7 సంవత్సరాలు. 7 సంవత్సరాలు మధ్యాకాశంలో ఇందు. ఆ మధ్యాకాశంలో ఇందు అయితే ఈ భూమి మీదటి అంత్యక్రీస్తు పరిపాలన మీరు మర్చిపోనాక లేదు. ఇప్పుడు మనం అందరూ ఇల్లు వారితో నిలిచి ఉన్నాం అనుకోండి, విశ్వాసము గలవారమై ఉన్నాం అనుకోండి, ఆత్మలో పరిపూర్ణత చెందామనుకోండి, మనం అందరం ఉన్నామనుకోండి, మనమే వధువు సంఘం అనుకోండి, మనం పరిశుద్ధాత్మ దేవుడు తయారు చేస్తున్నాడు అనుకోండి. ఈ పరిశుద్ధాత్మ దేవుడు ఇదిగో ఇక్కడికే ఎక్కిరండి అని అక్కడ బోళ శబ్దం వినపడగానే ఈ పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడు? సిద్ధపడ్డ వాళ్ళని తీసుకుని వెళ్ళిపోతాడు. రెప్పపాటులో రెప్ప ఇలా వేసి ఇలా తీసినంతట్లో సంఘం వెళ్ళిపోతుంది. ఆ సంఘంలో మనం ఉండాలి, మనం ప్రార్థన చేసుకోవాలి. ఆ మాట చెప్పనాకే ఆవిడ ఆ ఉద్యోగానికి 3 రోజులు సెలవు పెట్టుకుని దేశ దేశాలు తిరిగేస్తుంది. ఆ మాట చెప్పమన్నాడు, నేను త్వరగా వచ్చేస్తున్నాను, నువ్వు వెళ్ళి చెప్పు, నువ్వు వెళ్ళి హెచ్చరించు హెచ్చరించని ఆవిడని మండించేస్తున్నాడు దేవుడు. ఇంటికాడ ఉండలేకపోతుంది ఆవిడ. హల్లెలూయా.
హల్లెలూయా.
మరి ఇప్పుడు 3 దినాలు ఆవిడ ఎన్ని ప్రసంగాలు చేసింది మనకి?
రెండు.
ఎన్ని చేసింది? 2 ప్రసంగాలు. 2 ప్రసంగాల్లోని ఏ మాట నేర్చుకున్నారు మీరు?
ఒకటి తన సాక్ష్యం.
చెప్పాలి, మగవాళ్ళు చెప్పాలి, ఆడవాళ్ళు చెప్పాలి. 2 ప్రసంగాల్లోని ఏ మాట మిమ్మల్ని పట్టుకున్నారు చెప్పాలి. ఒక్క మాట చెప్పాలి, మంగన్నదే కదా.
కన్నీరు కార్చి ప్రార్థన చేయాలి. అదే రక్షణ కోసం కన్నీరు కార్చి ప్రార్థన చేయాలి. దేవుడు త్వరగా రాబోతున్నాను, సిద్ధపరచమని సిద్ధపరచుకుంటాను.
అని చెప్పింది. మంగ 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 ఏం నేర్చుకుంది? మంగ ఒక మాట చాలు మనకి, ఒక్క మాట చాలు మనల్ని పరలోక రాజ్యం తీసుకెళ్ళడానికి. అందరూ ఒక్క మాట చెప్పండి. మీ మనసులో ఉన్నది ఆవిడ చెప్పింది ఒక్కొక్క మాట అలా టక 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 వచ్చేయాలి. అంటే మీకు తెలిసింది ఒకరు చెప్పింది ఒకరు చెప్పడం కాదు. ఏమి నేర్చుకున్నారు? ఒక్క మాట, ఒక్క మాట చాలు. పాడతారు కదా మీరు, ఒక్క మాట చాలు
ఒక్క మాట చాలు నాతో నీవు మాట్లాడినచో నే బ్రతికేదనో ప్రభు.
పాడాలి. మాట్లాడినచో ఇప్పుడు ఒక్క మాట, ఒక్క మాట, మీకు ఒక్క మాట వస్తే చాలు మీరు బతికిపోతారు.
నీవు
హల్లెలూయా.
హల్లెలూయా.
మీకు ఒక్క మాట, ఎక్కడి నుంచో ఉద్యోగం చేసుకునే మనిషిని, గవర్నమెంట్ జాబు ఏంటి 1,00,000 రూపాయలు ఆవిడకి, ఆవిడకో లక్ష, అలా ఆయనకి 3 లక్షలా, 3 లక్షలు అంట. అలాంటి ఆవిడ మండిపోతుంది మండిపోతుంది మండిపోతుంది. ఆ మంట అలా మండిపోయిన వాళ్ళు దుక్కుని నిలబడలేరు వాళ్ళు. ఆ మంట అలాగ దేశ దేశాలు, దేశ దేశాలు, రాష్ట్రాలు, జిల్లాలు మండించేస్తుంది. అంటే ఒక్క మాట, ఆ ఒక్క మాట నేర్చుకున్నట్లయితే ఆ ఒక్క మాట పరలోక రాజ్యం తీసుకెళ్తుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ ఒక్క మాట ఇంటికి వెళ్ళాక అబ్బా ఆవిడ ఏం చెప్పింది, ఆవిడ ఏం చెప్పింది ఏసయ్య, ఆవిడ ఏం చెప్పింది ఏసయ్య అని ప్రార్థన చేసుకోండి. మీలో ఒక్క మాట అయినా ఉంటుంది, ఒక్కొక్కళ్ళు ఒక్క మాట అయినా ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అది ఇశ్రాయేలు చరిత్ర మాట్లాడుకున్నాము. ఆవిడ చెప్పిన విషయాలు మనం జ్ఞాపకం చేసుకున్నాము. ఇప్పుడు మనం ఏం చేసుకోవాలి? ఇప్పుడు ఏం చేయాలి మనము? ఇప్పుడు ఏం చేయాలి? వాక్యం. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ వాక్యం చదివారు కదా మీరు. ఏ వాక్యం? ఎందుకనగా దేవుని వాక్యం జీవము గలదై సజీవమై బలము గలదై ఎటువంటి ఖడ్గము కంటేను వాడిగా ఉండి ప్రాణాత్మలను విభజించినంత మటుకు దూర్చు హృదయం యొక్క తలంపులను ఆలోచనలో శోధించుచున్నదంట.
వాడు
ఈ ఒక్క వాక్యం, ఒక్క వాక్యం.
వాక్యం ఎన్ని పనులు చేస్తుంది మనలో చెప్పాలి. ఎంత దూరం వెళ్ళింది వాక్యం? వాక్యం ఖడ్గం వలె రెండంచుల ఖడ్గం.
కీళ్ళలోకి
వాక్యం ఏంటి? మనకి శాఖ ఉందనుకో, కత్తి ఉందనుకో, అది ఓ పక్కనే ఉంటుంది. కానీ వాక్యానికి ఏముంది? ఈ పక్కన ఆరుంది, ఈ పక్కన ఆరుంది.
రెండు వైపులా.
అది ఎలాగ పెడితే దూసుకుని వెళ్ళిపోతుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
అటువంటి వాక్యం ఎక్కడ దాకా వెళ్ళింది మనకి ఉపవాస కూటాల్లో చెప్పాలి. ఉపవాస కూటాలు ఎన్ని రోజులు జరిగినాయి? ఎన్ని రోజులు జరిగినాయి? ఇవాళ ఒక ఆవిడ వచ్చి ఇండిపెండెంట్ 40 పూటలు పూర్తి చేసుకున్నానని బలిపీఠ ఫ్యాన్ చేసుకుని పాన్ వేసింది. ఇవాళతో ముగించింది ఉపవాసం. మరి మీరు అందరూ ఎన్ని రోజులు, మీరు అందరూ ఎన్ని రోజులు చేశారు చెప్పండి? మీరు చేసిందే మీరు దేవుని ఎదురు చెప్తున్నారు ఇప్పుడు, నాతో కాదు. ఇక్కడ యేసయ్య ఉన్నాడు. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామమున కూడి ఉంటారో వారి మధ్యలో నేను ఉంటానన్నాడు. ఆయన మీకంటే ముందుగా వచ్చేసాడు. ఆయనతో చెప్తున్నారు మీరు. ఎన్ని రోజులు ఉపవాసం, ఎన్ని దినాలు ఉపవాసం చేశారు చెప్పాలి, చెప్పాలి. నువ్వు రెండు చేశానా నువ్వు?
ఉపవాసం ఒక శక్తి చేత దేవుడు అభిషేకించాడు. దేవునికి స్తోత్రం. మరి మీ లోపలికి నేను ఏదే విషయాలు ఏం చెప్తలేదు, మీరు మన హృదయం సేవకుడు వాక్యం చెప్పినప్పుడు మన హృదయం ఏం చేయాలి? మన ప్రాణాత్మ శరీరాలు మన హృదయం బలిపీఠం మీద సమర్పించాలి. బలిపీఠం అంటే సన్నిధి. బలిపీఠం మీద తండ్రి ఇదిగో నా ప్రాణాత్మ శరీరాలు నా హృదయం కూడా నీకు సమర్పిస్తున్నాను నాయన, నీ బలిపీఠం మీద పెట్టుకుంటున్నాను నాయన, నీ అగ్నితో కాల్చు, నీ ఆత్మతో నింపి నీ వాక్యం నాలో పనిచేయాలని ప్రార్థన చేసాం కదా మనం. మీరందరూ అలా చేశారు కదా ప్రార్థన, మరి నేను చేశాను అలా. అయితే అప్పుడు వాక్యం మన లోపల పనిచేస్తుంది, మనలో పనిచేస్తుంది. ఆ దైవజనులు చెప్తున్నప్పుడు ఆ వాక్యం ఏం చేస్తుంది? వాక్యం ఫస్ట్ ఎక్కడికి వెళ్తుంది? ఆ బలమైన రెండంచెలు గల ఖడ్గం ఫస్ట్ ఎక్కడికి వెళ్తుంది? ప్రాణం. అంతేనా?
ప్రాణాత్మ.
ఫస్ట్ ఎక్కడికి వెళ్తుందంట ఆ ఖడ్గం? ప్రాణాత్మలోకి వెళ్తుంది. తర్వాత మళ్ళీ ప్రాణాత్మలోకి వెళ్ళి కదా కీళ్ళలోకి వెళ్తుంది.
కీళ్ళ మూలుగను భేదించును.
కీళ్ళలోకి వెళ్ళిన తర్వాత మూలుగులోకి వెళ్తుంది. మూలుగు తెలుసు కదా మీకు? మూలుగు తెలుసామ్మా అందరికీ? కీళ్ళలో ఉన్న మూలుగు తెలుసు కదా? మీరు మేకాళ్ళు అయితే తింటారు కదా అమ్మా, అందులో ఏముంటుంది? మూలుగు ఉంటుంది. దాన్ని పాడేయకుండా జాగ్రత్తగా తింటారు, భద్రపరుచుకుంటారు. అవునా? మనలో కూడా మన కీళ్ళలో కూడా అటువంటి మూలుగు ఉంటుంది. ఆ మూలుగులోకి వెళ్ళి హృదయం హృదయం యొక్క ఆలోచన, తలంపుని. హృదయంలో ఏముంటుంది?
ఆలోచన,
ఆలోచన ఉంటుంది. హృదయంలో ఏముంటుంది?
తల,
తలంపు ఉంటుంది. హృదయంలో ఉన్న ఆలోచనలో తలంపుల్లోకి వెళ్ళి అది ఏంటి అని శోధించదంట వాక్యం. శోధించదంటే తెలుసు కదా, శోధించడం తెలుసు కదా. వాక్యం లోపలికి వెళ్ళిపోయి లోపలికి వెళ్ళిపోయి శోధించడం అంటే తెలుసు కదా మీకు, పరీక్షించడం. ఈ వాక్యం లోనికి వెళ్ళిపోయి పరీక్ష చేస్తుందంట. పరీక్ష లోపలికి వెళ్ళిపోతుందంట, పరీక్ష చేస్తుంటే ఏం వాసన వస్తుంది? సిగరెట్ వాసన వస్తుందా? సారా వాసన వస్తుందా? ఏం వాసన వస్తుంది? పరిమళ వాసన వస్తుందా ఈ హృదయంలోంచి? యేసయ్య పరిమళ వాసన, పరిమళ వాసన వస్తుందా అని ఎందుకెళ్తుంది దేవుని వాక్యం? దేవుడి వాక్యం అంటే దేవుడు ఆత్మ. ఎందుకెళ్తుంది? వాక్యం ద్వారా లోనికి వెళ్ళిపోయి ఏం పరిమళ వాసన వస్తుందా, నా యేసయ్య వాసన వస్తుందా ఈ హృదయంలోని అనంట పరీక్ష చేస్తుందంట దేవుని వాక్యం. ఒకవేళ యేసయ్య యొక్క ఆ పరిమళ వాసన నీ హృదయంలో దొరికిందనుకో, ఆ కొవ్వు మెదడు దొరికేసింది. దేవుడికి ఏం దొరికేసింది?
క్రొవ్వు మెదడు.
కొవ్వు మెదడు దొరికేసింది. కాబట్టి అప్పుడు అది హృదయంలోంచి అంతరింద్రియాలు, హృదయ అంతరింద్రియాలు పరిశోధించే నమ్మకము గల దేవా అంటాడు కీర్తన గ్రంథంలో. అప్పుడు అంతరంగంలోకి వెళ్ళిపోయి ఆయన సింహాసనం వేసుకుని ఆయన కొలువై ఉంటాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
అర్థమైందా మరి? యేసయ్య మన హృదయంలో ఆయన సింహాసనం ఎలా స్థాపించాడో మీకు అర్థమైందా మరి? వాక్యం ద్వారా.